నాకు అస్సలు అక్షరం ముక్క చదువు రాదు, నాకు తెలుగులో కామెంట్ చేయండి అని ఒక అక్క కామెంట్ పెట్టిన. నేను వీడియో పెట్టేట్టు ఒక అక్క ఏమని చెప్పింది నాకు కామెంట్ పెట్టి, నీకు చదువు లేనిది వీడియోలు ఎంత చక్కగా ఎలా చేస్తున్నావు, వీడియోలు ఎలా తీస్తున్నావు, వీడియో ఎడిటింగ్ చేసి ఎలా అప్లోడ్ చేస్తున్నావు యూట్యూబ్లో, నీకు చదువు వచ్చు, చదువు రాకుండా నువ్వు అలా సింపతి కోసం మాట్లాడుతున్నావు, చదువు రాకుంటే యూట్యూబ్లో ఇంత చక్కగా ఎలా మాట్లాడతావు, టైలరింగ్ ఇంత చక్కగా ఎలా చేస్తావు, ఎలా పెడతావు. ఒక అక్క నన్ను అడిగింది. పూర్తి వీడియో చూస్తే ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా గురించి తెలిసి నేను నిజమా అబద్ధమా, నేను నిజాయితీగా మాట్లాడుతున్నానా, సింపతి కోసం మాట్లాడుతున్నానా, మీరు దాదాపు సంవత్సరం అవుతుంది నన్ను చూసి. నేను ఇప్పుడు కాదు, సంవత్సరం అయింది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. 6 నెలల కిందట డిలీట్ చేసేసిన ఇలా చదువు లేని వల్లే. ఇప్పుడు మళ్ళీ 4 నెలలు అవుతుంది, కంటిన్యూ చేస్తున్నా. ఒక అక్క నేనున్నా, నీకేమొచ్చినా నేను చేస్తాను, మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేయంటే ఇప్పుడు ఆ అక్క ద్వారాగా నేను అడిగిండేది అక్క చెప్తే నేను చేసుకుంటూ ఉన్నా. నా చెల్లెలు సపోర్ట్ చేస్తుంది, తెలియనివన్నీ నా చెల్లెలు పెట్టిస్తుంది. అంతేగాని నాకు సింపతి కావాలని కాదు, ఏం కాదు. నా టాలెంట్ నచ్చి నా వీడియోలు నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసి నాకు లైక్ చేస్తే అంతే చాలు. సింపతి ఎన్నాళ్ళు ఉంటుంది చెప్పండి? నెల 2 నెలలు, సంవత్సరాలు పడుతూనే ఉంటుంది. నాకు దేవుని సాక్షిగా చెప్తున్నా, ఆ సాయిబాబా సాక్షిగా చెప్తున్నా, ఈరోజు గురువారం పూజ అయితే అయిపోయింది. ప్రమాణంగా నాకు చదువు రాదండి. తెలుగు అయితే చదువుతానని చెప్తున్నాను కదా, తెలుగు అయితే అంతంత మాత్రం చదవగలుగుతా. ఇంగ్లీష్ అయితే అక్షరం ముక్క రాదు, నాకు టైపింగ్ కూడా రాదు. టైపింగ్ కూడా తమ్మేలు మీదే చేసేది. ఆ టైపింగ్ చేసేటాట మైక్ ఉంటుంది కదా, మైక్ ద్వారాగే తమ్మేలు ఇచ్చుకుంటా. ఏంటండి ఇలాంటి మాటలు అస్సలు అనొద్దండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం తెలుగులో చేయండి. తెలుగులో చేయండి అనే దానికి నాకు ఒక అక్క ఏమని కామెంట్ పెట్టిందంటే, చూడండి, ఏదైనా జెన్యూన్గా ఇప్పుడు దాదాపు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి సంవత్సరం అవుతుంది, డిసెంబర్ 9వ తారీఖు. నటించాలంటే ఎన్ని రోజులు నటించాలండి? ఒక నెల 2 నెలలు నటించుతారు, సంవత్సరం అంతా నటించుతారా? అలా ఫేక్ మాటలు చెప్పి ఫేక్ వీడియోలు చేయాలని నాకు అవసరమే లేదు. నాకు జెన్యున్గా వచ్చిన సబ్స్క్రైబర్లే చాలు. నేను పడే కష్టం అది డైలీ చూసిన వాళ్ళకే తెలుస్తుందండి. కనిపిస్తున్నారు కదా సాయిబాబా, ఈరోజు బేస్తవారం. ఇప్పుడు ఆ కామెంట్ చూసి ఎందుకు ఈరోజు కటింగ్ వీడియో పెట్టుకోకుండా ఈ వీడియో పెడుతున్నానంటే నాకు ఎందుకో బాధ అయిందండి. అస్సలు ఫేక్ మాటలు పెట్టే, ఫేక్గా మాట్లాడి ఫేక్గా చెప్పే వాళ్ళ వీడియోలో బాగున్నాయి. నేను కష్టపడుతున్నా, నాకు చదువు లేదనేదే తప్ప, నాకు అదే చదువు ఉంటే ఎందుకు చెప్తానండి? నాకు ప్రతి ఒక్కటి తెలియనివి ప్రతి ఒక్కరికి వాట్సాప్ పెడుతున్నా. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్న ఒక్కరు మిమ్మల్ని నేను ప్రతి ఒక్కరిని అడిగాను కదా ఇంగ్లీష్లో కామెంట్లు వస్తే మీకు వాట్సాప్ పెట్టి ప్లీజ్ ఇవి చెప్పరని. దయచేసి మీరు చూస్తుంటే నేను నటిస్తున్నానా, నాకు చదువు వచ్చా, ప్లీజ్ మీరే చెప్పండి. చదువు వస్తే చదువు రాదని చెప్పుకోవాల్సిన అవసరమేమండి నాకు చెప్పండి. నాకు ప్రతి ఒక్కటి నాకు యూట్యూబ్ ఛానల్లో అక్క దాదాపు 8 నెలలు పరిచయం అవుతుంది. గీత టైలరింగ్ టిప్స్ అనే అక్క. ప్రతి ఒక్కటి అక్కని అడిగి చెప్తా, అక్క నువ్వు దయచేసి ఈ వీడియో చూస్తుంటే కామెంట్ అయితే పెట్టక్క, నాకు చదువు వచ్చంట, నేను బాగా చదువుతానంట, సింపతి కోసం మాట్లాడుతున్నానంట, నీకు చదువు రాకోకుంటే, నీకేమీ తెలియకుంటే ఇంత బాగా వీడియోలు ఎలా చేస్తున్నావు, ఎలా పెడుతున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, టైలరింగ్ అసలు చదువు రాకుండా ఇంత చక్కగా టైలరింగ్ ఎలా చేస్తున్నావు, నీకు చదువు వచ్చు, సింపతి కోసం నువ్వు అలా చెప్తున్నావు అని చెప్తుంది అక్క నాకు. ఎవరో ప్రియా బండి అంట. ఇన్స్టాగ్రామ్లో నేను నిన్న రీల్ పెట్టాను కదా, ఏంటంటే నాకు ఇంగ్లీష్లో కామెంట్లు పెట్టద్దండి, తెలుగులో కామెంట్ పెట్టండి అంటే, నీకేమన్నా తెలుగులో కామెంట్ చేస్తే మాకు నెట్ బ్యాలెన్స్ వేపిస్తావా అని ఒక అక్క పెట్టింది కదా. అది నేను ఇన్స్టాగ్రామ్లో ఆ రీల్ అనేది యూట్యూబ్లో షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఈ మధ్య గీత అక్కని అడిగి ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ చేయించుకున్నా. దాంట్లో వీడియోలు కూడా పెద్దగా లేవు, 50 వీడియోలు ఉన్నాయి అంతే. నైట్ పెట్టా. ఇప్పుడు ఇండ్లు వాకన్లన్నీ మొత్తం బేస్తవారం కదా, ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయింది. నేను బేస్తవారం మాత్రమే సాయిబాబా అభిషేకం ఈ బూది అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే బేస్తవారం అయితే నిష్టగా ఉంటాం కాబట్టి దేవుంది అయితే ఈ బూది అయితే పెడతాను. ఆ సాయిబాబా కనిపిస్తున్నాడు కదా, ఆ బాబా సాక్షిగా అయితే నాకు చదువు రాదండి, తెలుగు అయితే అంత అంత మాత్రం చదవగలుగుతా. అది ఇంగ్లీష్లో కామెంట్లు వస్తే అవి స్క్రీన్ షాట్ తీసుకొని గూగుల్తో చదివించుకుంటా. గూగుల్తో కూడా చదివి ఉండదు అర్థం రాకుంటే నేను ఎవరికి నా దగ్గర ఉన్న కస్టమర్లు చదివిన వాళ్ళకి వాట్సాప్ పెడతా. లేదంటే గీత అక్క కొంచెం అక్క పెట్టచ్చు అంటే పెట్టక్క నేను చెప్తా అంటే గీత అక్క పర్మిషన్ అడిగి అక్కకి చెప్తా, అక్క ఫలానా వాళ్ళు ఇలా అన్నారులే అని చెప్తుంది. అంతేగాని నా ఎందుకు నేను నాకు వచ్చిన చదువు నేను ఎందుకు దాచిపెట్టుకుంటానండి చెప్పు, నేను గౌరవంగా చేస్తా. యూట్యూబ్ పెట్టేటప్పుడు తమ్మేలు ఎలా ఇస్తున్నావు అని కొంత జనాన్ని డౌట్. తమ్మేలు యూట్యూబ్ చేసేటప్పుడు తమ్మేలు ఇచ్చేసాట మైక్ ఉంటుంది కదండి, ఆ మైక్ ద్వారాగా తమ్మేలు ఇస్తున్నా. నా కష్టం ఒక్కసారి గుర్తించండి ప్లీజ్, కొంచెం దయచేసి అలా మాట్లాడద్దండి, నాకెందుకో చాలా బాధగా అవుతుంది. నాకు అదే చదువు వచ్చింటే నేను ఎందుకు చెప్పుకుంటానండి, ఒక నెల 2 నెలలు అయితే సింపతి కోసం చేయొచ్చు. దాదాపు ఇప్పుడు డిసెంబర్ 9వ తారీఖు వస్తే నేను సంవత్సరం యూట్యూబ్ ఛానల్ పెట్టి సంవత్సరం అయితే మళ్ళీ ఇలాంటి ప్రాబ్లంతోనే నాకు కొన్ని కొన్ని తెలియక వేరే వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఎగతాళిగా మాట్లాడక, ఏం తెలియనప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అవసరమా, ప్రతి ఒక్కటి మమ్మల్ని అడుగుతుంది చెప్పు అది అని. నేను బతికిన బతుకు ఒకరి మీద ఆధారపడి పడకూడదు. నేను ఎంతో కష్టపడి చదువు లేకుండా ఎంతో కష్టపడి మిషన్ నేర్చుకున్నా, యూట్యూబ్ ఛానల్ పెట్టే కదా ఇలాంటి వాళ్ళందరితో మాటలు అనిపించుకోవాలని నేను యూట్యూబ్ ఛానల్ని డిలీట్ చేశానండి. 560 మంది సబ్స్క్రైబర్లు, 3500 వాచ్ టైం అంత వచ్చినది కూడా సబ్స్క్రైబ్ అంత సబ్స్క్రైబర్లు వాచ్ టైం అంత వచ్చినది కూడా డిలీట్ చేసిన. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లంతోనే. మెయిన్ నాకు ఇబ్బంది అంటే చదువు రాకపోవడంతోనే ఇబ్బంది. ఇంగ్లీష్లో నాకు ఇప్పుడు కొన్ని కొన్ని ఎడిటింగ్ ఎలా చేయాలి, తమ్మేలు ఎలా పెట్టాలి, అస్సలు అవన్నీ తెలియక నాకు అప్పుడు గీతక్క పరిచయం కాలేదనమాట. అవన్నీ తెలియక డిలీట్ చేసిన. మళ్ళీ గీతక్కే అక్క కూడా ఛానల్ ఉంది, అక్క కామెంట్ పెడితే అక్క ఛానల్ ఓపెన్ చేసి చూసి అక్కను కలిసిన కామెంట్ చేసి అడగండి ఆమెకు తెలుసా అని. నాకు పరిచయం అయిన ప్రతి ఒక్కరికి తెలుసండి నాకు చదువు రాదు తెలియదని. అందరూ చూస్తే మటుకు దయచేసి నాకు కొంచెం సపోర్ట్ చేసి ఈ వీడియో అయితే 10 మందికి తెలిసేలాగా కామెంట్ చేయండి. లైకులు చేస్తారో చేయరో మీ ఇష్టం, కామెంట్ అయితే చేయండి. నన్ను చాలా జనము ఎగతాళిగా మాట్లాడుతున్నారు, అది ఎలా మాట్లాడుతున్నారో తెలీదు, మీకు అన్ని ఫేక్ మాటలు మాట్లాడుతున్నారు, మీకు ప్రతి ఒక్కటి తెలుసు అని. తెలిసినది గౌరవంగా తెలిసిందనే చెప్తా. ఇప్పుడు అక్షరం ముక్క లేకున్నా నేను టైలరింగ్ నేను ఎట్లా నేర్చుకున్నాను, నువ్వు చదువు లేకుంటే చదువు వచ్చిన వాళ్ళే నేర్చుకోవాలని రూల్ అయితే లేదండి. నాకైతే ఎంతో ఇష్టం, ప్రాణం టైలరింగ్ అంటే. అది ఎగతాళిగా మాట్లాడుతున్నారా నిజాయితీగానే మాట్లాడుతున్నారా తెలీదు. ఫేక్ అయితే ఒక రోజు 2 రోజులు లేదంటే నెల 2 నెలలు 3 నెలలు సంవత్సరాలు పడితే ఎలా ఉంటుందండి. మనసు చూసే క్లాస్గా కనొచ్చు కావచ్చు. నాకు దాదాపు తెలిసి అసలు ఎప్పుడు నేను అలా ఫేక్గా మాట్లాడలేదు, ఫేక్గా కూడా చెప్పలేదు. అందుకే ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు నేను చదివానా లేదా అనేది. చెప్తున్నాను కదండి, నేను చదివిండేది 6వ క్లాసు. నేను 6వ క్లాస్ చదివిన, 6వ క్లాస్లోనే 12 ఏళ్ళకే నాకు మ్యారేజ్ అయితే అయ్యింది. అప్పుడు చదువుకుండేది లేదు, అప్పుడు అంత ఇంట్రెస్ట్గా లేదనమాట. ఇప్పుడు మిషన్ మీద పెట్టిన ఇంట్రెస్ట్ అప్పుడు పెట్టింటే నా భవిష్యత్తు కూడా బాగున్నేమో. నేను చెప్తున్నాను కదండి, ఓన్లీ చదవగలను, టైపింగ్ చేసేది రాదు, ఇంగ్లీష్లో కామెంట్లు తెలియదు. టైపింగ్ కూడా మనము టైపింగ్ చేసేటాట మైక్ ఉంటుంది కదా, ఆ మైక్ ద్వారాగా నేనైతే మాట్లాడి చెప్తున్నాను. అంతేగాని ఫేక్గా మాట్లాడాలని, సింపతి కావాలి, 10 మందిలో సింపతి కోరుకోవాలనేది అస్సలు లేదండి. నేను నిజాయితీగానే చెప్తున్నాను, నేను నిజాయితీగానే నాకు చేతనైన పని మీకు చూపిస్తున్నాను. అంతేగాని నా వీడియోలు చూసి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా జనం ఉన్నారు. అక్క నీకు అస్సలు తెలియకున్నా కూడా నువ్వు మంచిగా చేస్తున్నావు అని. ఇప్పుడు నేను చేసే వీడియోలు ఇప్పుడు మీకు చెప్పచ్చు, నేను అబద్ధాలని మీరు అనుకోవచ్చు. చుట్టుపక్కల వాళ్ళు కూడా తెలుసు కదండి, దాదాపు సంవత్సరం అవుతుంది, మా ఊరు అందరికీ తెలుసు. మా ఊర్లో ఒక్కరన్నా నన్ను కామెంట్లు పెట్టచ్చు కదా, నువ్వు ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తున్నావు అని. మొత్తం చూసారా, సగానికి సగము నా ఫ్రెండ్సు, మన కస్టమర్స్ వాళ్ళంతా అసలు ఎలా పెడుతున్నా మేము చదువుకో. ఒక అక్క అనింది మా సైడే కదిరైతే అక్క నెల్లూరులోనే ఎక్కడో ఉంది. అక్క అనింది, అక్క నేను అక్షరం ముక్క చదువుకోకున్నా నువ్వు నాకన్నా గ్రేడ్ అక్క, నేను చదువుకున్న గొర్రెనక్క, నీ మోదు నీకున్న టాలెంట్ నీకున్న పట్టుదల నాకు అస్సలు లేదక్క. నాకు దాదాపు 5 నెలలు అవుతుంది, 50 వాచ్ టైం కూడా కాలేదు, 50 గంటలు కూడా కాలేదు.
50 మంది సబ్స్క్రైబర్లు కూడా కాలేదు, నాకన్నా నువ్వే మేలక్క గ్రేడు అని చెప్పిందనమాట. అట్లా నాకు ఇది తెలిస్తే నేను ఇంత కష్టపడి ఎందుకు చెప్తానండి ప్రతి ఒక్క వీడియోలో తెలుగులో కామెంట్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. నాకు అలా సింపతి అయితే అస్సలు లేదండి. జెన్యున్గా నా వీడియోలు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి అని కూడా చెప్తాను. నా వీడియోలు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అని అంట. ఒక సంవత్సరం అయితే నటించవచ్చు, ఒక నెల అయితే నటించవచ్చు, 2 నెలలు అయితే నటించవచ్చు. దాదాపు డిసెంబర్ వస్తే 9వ తారీఖు వస్తే ఖచ్చితంగా సంవత్సరం. అన్ని రోజులు నటించేది నటన ఎక్కడో సరే బయట పడిపోతుంది. నాకు అస్సలు తెలియదు అనమాట. బాగా టెక్ ఛానల్ బాగా చూసి చూసి చూసి, అది కాక నాకు ఏదన్నా కానీ చిన్న చిన్న సాయం చేసేకి మా చెల్లెలు ఉంది, ఆమె బాగా చదివింది అనమాట ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు. ఆమె చెప్తుంది నాకు, ఆమె ఇక్కడే ఉందన్నమాట. ఆమె చెప్తుంది నాకు కొన్ని కొన్ని ఇబ్బందులు ఏమన్నా ఉంటే. అట్లా నేను కొన్ని కొన్ని సలహాలు వేరే వాళ్ళకి తీసుకుంటా, నా చేతగానివి వేరే వాళ్ళని అడిగి తెలుసుకుంటా. అడగంది అమ్మాయినా పెట్టదు కదా, అందుకు కాబట్టి వేరే వాళ్ళని అడిగి తీసుకుంటా. మీరు నన్ను అలా అనేకి నాకు చాలా బాధ అయింది. ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టాను నిన్నటి కామెంటు, ఎందుకబ్బా అక్క అలా పెట్టింది, అక్కకు కూడా నేను కామెంట్ ఇచ్చా, అక్క నేను ఒకసారి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో కానీ చూసేది వేరే ఊరిలోటే కాదు కదా, మా ఊరిలోటి కూడా చూస్తారు కదా, మా ఊరిలో పెట్టరా, ఎందుకు నువ్వు సింపతి కోసం ఇలాంటి మాట్లాడుతున్నావు అని. వాళ్ళు ఏం తెలియదు, నన్ను ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారో తెలుసా. ఇప్పుడు దాదాపు మధ్య 3 నెలలు 2 నెలలు అవుతుంది అంతే. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్క కామెంట్ లైక్ కొడుతున్నారు, కామెంట్ చేస్తున్నారు, మంచిగా పెడుతున్నారు. శారదా నీకు ఎలా, నాకు నేర్పించిన అక్క మా ఊరక్కే, ఎంత మనిషి మారిపోయినావు శారద, ఎంత తెలివితేటలు వచ్చినాయి నీకు, తమ్మేలు ఎలా పెడుతున్నావు, అంత చక్కగా పెడుతున్నావు, నీకు చదువు రాదు ఏం రావు ఎట్లా పెడుతున్నావు అని అడిగిందనమాట నన్ను. అంత మొన్న ఊర్లో ఏంటే దాదాపు నేను పోనంటే సీటుకి మాటికైతే ఊర్లో పోను, మేము కొంచెం లాస్ట్ అట్లా అడుగుతున్నా. నేను చెప్తున్నాను కదా యూట్యూబ్ గురించి ఏం తెలియకుండా ఎలా పెడుతుందబ్బా ఎలా చేస్తుందా అని చాలా జనానికి డౌట్ ఉంది అని. అట్లా డౌట్ ఉన్న వాళ్ళంతా అడుగుతున్నారు నాకు నువ్వు ఎలా పెడుతున్నావు అని. ప్లీజ్ అండి, దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. నాకు ఆ మాట అనకనే చాలా బాధ అయిందనమాట, ఎందుకబ్బా అలా అన్నారు అని. అందరికీ నచ్చానైతే లేదు, కొంత జనానికన్నా నచ్చుతుంది కదండి, కొంత జనానికన్నా జెన్యూన్గా అనిపించింటే ప్లీజ్ చెప్పండి, కొంచెం అర్థం చేసుకొని కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో ప్రతి ఒక్క వీడియో నేను అడగలేదు కానీ కొంచెం ముందుకు పోవాలని, ఈ వీడియో కొంచెం ముందుకు పోయేలాగా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ నా గురించి తెలిసిన వాళ్ళైతే మీ మనసులో మాట మీరు చెప్పండి. అస్సలు నేనైతే ఇబ్బంది పడను, నేను నిజాయితీగానే వీడియోలు చేస్తున్నాను, నేను చెప్పింది నిజమేనా అబద్ధమేనా అని మీరు కామెంట్ చేయండి. 10 మంది తెలిసేలాగా కామెంట్ చేస్తే ఆ కామెంట్లు కూడా చూసి వాళ్ళు చెప్పినది రైటా రాంగా అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
నాకు సింపతి అయితే అస్సలు లేదండి. నాకు సింపతి కావాలని అస్సలు, సింపతి కోసం ఏంది కోరుకున్నాను చెప్పండి. నాకేమన్నా బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు, నా ఇంట్లో పరిస్థితి అలా ఉందని చెప్తున్నా. నా ఇంట్లో పరిస్థితి నేను 10 మందికి చెప్పుకోలేదు కదా. చెప్పుకున్నా తీరేది కాదు, చేసేది కాదు. మన ఇంట్లో సమస్యలు 10 మందికి చెప్పినా అవి తగ్గిపోతాయి ఏమన్నా చెప్పండి. ఉండే సమస్యలు నాకే కాదు, ప్రతి ఒక్కరికి భూమి మీద బతికే వాళ్ళందరికీ సమస్యలే. సమస్యలు లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. అట్లా ఏమి చెప్పుకోలేదు కదా, నాకు తెలియందే చెప్తున్నా. నాకు తెలుగులో కామెంట్ చేయండి, నాకు ఇంగ్లీష్ రాదండి ప్లీజ్ అండి. మీకు ఇంగ్లీష్ రాంది, మీరు చదవండి, ఎలా వీడియోలు పెడుతున్నారు ఇంత చక్కగా, టైలరింగ్ ఎలా నేర్చుకున్నారు? అస్సలు చదువు లేకుండా కూడా నేర్చుకోవచ్చండి. టైలరింగ్ నేర్చుకునేది ఏమో చెప్పండి. టేప్ చదువు వస్తేనే టేప్ అనేది ఏం లేదు. చదువు రాని వాళ్ళు కూడా టేప్ కొలత చేయొచ్చు. ఆది బ్లౌజ్తోనే కటింగ్ చేసి కుట్టచ్చు, ఏముంది, టేప్ అనేది ఏం లేదు. నాకు ఎక్కువ శాతం నేను ఆది బ్లౌజ్తోనే కటింగ్ చేస్తా. నేను అర్ధం కుడుతుంటే నాకు అన్ని బ్లౌజులు వస్తాయి చెప్పండి. మీరు అలా మాట్లాడాలని, ఎందుకంటే కామెంట్లకి నేను రిప్లై ఇచ్చి 10 మందికి తెలిసేలాగా మాట్లాడాలి. నా వీడియోలు చూసే వాళ్ళకు కూడా కొంచెం అర్థమయ్యేలాగా చెప్తే ఇవి బాగుంటుందని అలా చెప్తున్నాను అనమాట, అంతే. లేదంటే అట్లా చెప్పాలని అయితే కాదు, చెప్తున్నా నేను. అది కొంత జనానికి తెలిసే వాళ్ళకి తెలుస్తుంది, కొంత జనం పెట్టేవాళ్ళు పెడతారు కామెంటు. నన్ను చూసి అర్థం చేసుకుని నన్ను రోజు చూసిన వాళ్ళకైతే నేను అనేది ఏంటనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? ఈ వీడియో అయితే కొంచెం సపోర్ట్ చేయండి. నేను నిజంగా చెప్పండి, నిజాయితీగా ఉన్నానా, జెన్యున్గా ఉన్నానా, లేదా ఫేక్గా మాట్లాడుతున్నానా అనేది మీరే చెప్పండి. ఓకేనా? బాయ్.